వాస్తవానికి రైతు బంధు ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ అండి. పది సీజన్లు ఇచ్చినటువంటి ప్రోగ్రాము. అది ఎన్నికల ముందు పెట్టినటువంటిది కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి ప్రోగ్రామ్ కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రైతు బంధు సపరేట్గా మేము ప్లాన్ చేసి చేసినటువంటిది. దాన్ని ఫస్ట్ టైం ఈసీ వద్దు అన్నప్పుడే మాకు ఎందుకు అన్నటువంటి ప్రశ్న వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటబడి రైతు బంధును ఆపినారు. వాళ్ళకి ఎంత ఇన్సెక్యూరిటీ అంటే ఇప్పటికీ పది పది కాలాల్లో పది సీజన్స్లో డెబ్బై రెండు వేల కోట్ల రైతు బంధును అరవై ఐదు లక్షల మంది రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇవ్వడం జరిగింది. దాంతో రైతులంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు, కేసీఆర్ వైపు ఉన్నారన్నటువంటి ఒక అభద్రతతోని కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేసింది. మా బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఏమని అంటే ఇది మేము ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పింది కాదు, సపరేట్ ప్రోగ్రామ్ అని. దాంతో రిలీఫ్ ఇచ్చినారు. కానీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ యొక్క రైతు వ్యతిరేకతను చాటుకుంటూ రైతులను ఇబ్బందులకు గురి చేయడానికి, రైతులను నోటికాడి బుక్కను గుంజుకోవడానికి మళ్ళీ కంప్లైంట్ చేసి రైతు బంధును ఆపడం జరిగింది. రైతు రుణమాఫీని కూడా ఆపడం జరిగింది. కొంతమందికి రుణమాఫీ ఇంకొంతమందికి అయ్యే లోపలనే కాంగ్రెస్ పార్టీ ఆపింది. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ యొక్క రైతు వ్యతిరేక విధానాన్ని మళ్ళా ఒకసారి వాళ్ళు రుజువు చేసుకుంటా ఉన్నారు. రైతన్నలందరూ కూడా ఓటేసే ముందట ఖచ్చితంగా మన నోటికాడి బుక్కను గుంజుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గుర్తుపట్టి ఓటు ద్వారా జవాబు చెప్పి వారికి వ్యతిరేకంగా ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.